నైట్ వేయాలరా స్వామి. స్వామి, ప్రకాశం నైట్ చేయాలి దీన్ని.
ఆ.
పక్కలు రావు చేసి టాటా కాడ ఎలా కట్ అయిపోలేదు.
ఇంకా లాగకపోతే మరి ఎక్కువ లాగేసి కొంచెం అదే గొయ్యండి.
ఆ గోతులో లాగండి.
ఈ పాల్లోకి లాగ.
అక్క- ఎక్కడండి అక్కడ?
ఆ, అదే కొద్దిగా అలా లైట్గా అలా అది అక్కడికే లాగ.
అది ఆ గొయ్యి అంటుంది కదా,
సరిపోతుంది కదండి.
ఆ. చూస్తున్నారండి జనం.
సంచిలో వేస్తారండి. ఆ? మామూలుగా ఫోటో తీసి అప్పుడు సంచిలో వేస్తాం. అయిపోయినండి.
నా పేరు యట్ల నాగేశ్వరరావు. రామచంద్రపురం ఆర్టోస్ ఫ్యాక్టరీ వద్ద సంవత్సర కాల క్రితం ఒక చిన్న గుంత ఏర్పడింది. ఆ గుంత నేటికి చాలా పెద్ద అయింది. రోజు ఆ రోడ్డు మీద కొన్ని వేల మంది వాహనదారులు ప్రయాణం చేస్తారు. ఆ గుంతలో పడితే కాలు చేయడం కాదు, అవసరమైతే ప్రాణం పోయే కూడా అవకాశాలు ఉన్నాయి. కనీసం ఒకరైనా స్పందిస్తారని చెప్పేసి నేను చూశాను, ఎవరు స్పందించలేదు. కనీసం సంబంధిత అంటే ఆర్అండ్బి అధికారులు కూడా స్పందించి ఆ గుంత పూడుస్తారేమని చెప్పేసి నేను వెయిట్ చేయడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా ఎవరు కూడా దాన్ని గుంత పూడ్చలేదు.
ఆ గుంతని నేను ఈరోజు పూడ్చడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, ఎవరికైనా సరే ఎక్కడైనా సరే రోడ్డు మీద గుంతలు కనిపిస్తే కనుక మానవతా దృక్పథంతో ఆ గుంతలు సొంతంగా పూర్తి వేయాలని నేను మనవి చేసుకుంటున్నాను.